Welcome to S V N news. నా పేరు వనజ.
సత్య హెల్త్ కేర్ జిమ్ అధినేత డాక్టర్ రాజారావు ఆధ్వర్యంలో శిక్షణ పొందిన వారిలో బంగారు పథకం సాధించిన మనపల్లి రాము డెబ్బై ఐదు కేజీల విభాగంలో స్వేడ్ నూట నలభై ఐదు కేజీలు, బెంచ్ ప్రెస్ నూట ఇరవై కేజీలు, డెడ్ లిఫ్ట్ నూట ఎనభై కేజీలు, టోటల్ నాలుగు వందల నలభై ఐదు కేజీలు ఎత్తి బంగారు పథకాన్ని సాధించారు. డాక్టర్ రాజారావు మాట్లాడుతూ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో జరగబోయే జాతీయ పోటీలకు ఎంపిక అయ్యారని తెలుపుతూ ఈ వ్యాయామాలు కళాశాల నుండి జాతీయ మరియు అంతర్జాతీయ body building, weight lifting, power lifting ఎంతో మంది క్రీడాకారులను తయారు చేసి మన ప్రాంతం, మన జిల్లా, మన రాష్ట్రము, మన దేశానికి కీర్తి ప్రతిష్టలు వచ్చే విధంగా స్పోర్ట్స్ కోటాలో ఎంతో మందికి ఉద్యోగాలు కూడా వచ్చాయని తెలిపారు.
ఒకసారి చూడు బుజ్జి, బుజ్జి ఒకసారి చూడు బుజ్జి, బుజ్జి చూడండి, ఒకసారి చూడు.
ఈరోజు డాక్టర్ రాజారావు గారు ఆధ్వర్యంలో మరి మొన్న జరిగినటువంటి విశాఖ జిల్లా విశాఖ జిల్లా పవర్ వెయిట్ లిఫ్టింగ్ పోటీల్లో మరి ముగ్గురు క్రీడాకారులకు మెడల్స్ రావడం, ఆ సందర్భంగా రాజారావు గారు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసి మరి స్థానికంగా ఉన్నటువంటి పెద్దలందరినీ ఆహ్వానించడం, మరి స్థానిక పెద్దలు గురుమూర్తి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు గురుమూర్తి గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి మాట్పూర్ పరదేశ్ గారు, అలాగే బుజ్జి గారు, అలాగే మన బుజ్జి వెంకట్రావు గారు, శ్రీను గారు, అలాగే మన టీడీపీ నాయకులైనటువంటి మన అప్పారావు గారు, అలాగే మా టీఎల్ఆర్ కమిటీ పెద్దలు అందరూ వచ్చారు.
రామన్ రామన్న.
అలాగే మా స్టీల్ ప్లాంట్ యూనియన్ నాయకులు, మరి అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి నాయకులైనటువంటి సంపూర్ణ గారు, అలాగే ఇతర పెద్దలు చాలామంది ఇక్కడ ఉన్నటువంటి దయాళ నగర గ్రామ కమిటీ పెద్దలు కానీ, ఇక్కడ జిమ్లో ఉన్నటువంటి జిమ్లో ఉన్నటువంటి మొత్తం యూత్ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి రాజారావు గారి కోసం పెద్దలందరూ చెప్పడం జరిగింది. ఏ విధంగా మరి ఆయన శ్రీకాకుళం జిల్లా నుంచి ఇక్కడికి రావడం, మరి ఎవరి సహకారంతో ఈ యొక్క జిమ్ మరి ప్రారంభించడం జరిగింది ఆ రోజుల్లో. మరి ఏదైనప్పటికీ కూడా మరి ఈ ప్రాంతంలో గురుమూర్తి గారు గురుమూర్తి గారు పరదేశ్ గారు మరి వీళ్ళ ఆధ్వర్యంలో చాలా కార్యక్రమాలు ఈ యొక్క ఎస్సీ కాలనీలో బ్రహ్మాండంగా అన్ని కార్యక్రమాలు కూడా చాలా జయప్రదంగా జరిగాయి. మరి వారి సహకారంతో ఈ జిమ్ కూడా చాలా చక్కగా మరి దినదిన అభివృద్ధి చెందుతూ మరి ఎంతోమంది మరి యూత్ని అందరినీ కూడా ఇందులో డైవర్ట్ చేసి చెడు మార్గాల్లోకి వెళ్లకుండా మరి వాళ్ళకి చక్కగా మంచి బాడీ ఫిట్నెస్ ఫిట్నెస్ ఉంటే అది ఆటోమేటిక్గా ఆ రోజంతా ఆ యొక్క వ్యక్తికి మొత్తం బ్రెయిన్ షార్ప్ ఉండడమే కాకుండా మంచి ఉత్సాహంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువ పర్సంటేజ్ ఉంటాయి. మరి తద్వారా వాళ్ళ జీవితంలో ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి మంచి అవకాశాలు ఉంటాయి. మరి ఎన్నో మెడల్స్ ఇప్పుడు చూసాం. రాజారావు గారే ఒకప్పుడు ఆంధ్ర మిస్టర్ ఆంధ్ర మరి బాడీ బిల్డింగ్లో రావడం, మరి అదే కాకుండా ఎంతోమంది ప్రాంతం నుంచి రాము కానీ అదేవిధంగా ఇందాక కొంతమంది పేర్లు చెప్పడం జరిగింది. వీళ్ళందరూ కూడా ఈ ప్రాంతం నుంచి ఈ యొక్క ఈ యొక్క బాడీ ఈ యొక్క జిమ్ నుంచి మరి ఏదైతే సత్య హెల్త్ కేర్ జిమ్ నుంచి మరి ఇక్కడి నుంచే వీళ్ళందరూ కూడా కామన్వెల్త్ గేమ్స్ కానీ మరి నేషనల్ గేమ్స్ కానీ ఇక్కడ స్టేట్ డిస్ట్రిక్ట్ లెవెల్ కానీ స్టేట్ లెవెల్ కానీ బ్రహ్మాండంగా మరి పార్టిసిపేట్ చేసి మంచి పథకాలు రావడం, తద్వారా రాజారావు గారి పేరు రావడం, రాజారావు గారి పేరు వచ్చిందంటే స్థానిక నాయకులకి మంచి పేరు రావడం, వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క స్థలంలో వీళ్ళందరూ కూడా మరి చక్కగా మనందరం కూడా చెప్పుకుంటున్నాం అంటే వాళ్ళ కోసం. ఎందుకంటే ఆ రోజుల్లో వాళ్ళు చేసినటువంటి సర్వీస్ ఏదైనా సరే మనం మనం చూడండి, స్వతంత్ర దేశం మనం ఆగస్ట్ ఫిఫ్టీన్ మనం జరిగినటువంటి ఇండిపెండెన్స్ డే కోసం ఏ విధంగా చెప్పుకున్నాం, ఆనాటి పెద్దలందరూ కూడా ఏ విధంగా మనకి ఈ యొక్క స్వతంత్రం రావడం కోసం ఏ విధంగా పోరాటం చేసి ఏ విధంగా మనకి ఈరోజు మనంతా హ్యాపీగా ఉన్నామో, అదేవిధంగా స్థానిక నాయకత్వం అక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా మరి ఒక మంచి విషయం కోసం ఒక మంచి పని చేసి మొత్తం యూత్ని అందరినీ కూడా మంచి ఫిట్నెస్ కలిగే విధంగా వాళ్ళ బాడీకి కానీ వాళ్ళ జీవితాల్లో ఉన్నతమైన స్థానంలో ఎదగడానికి, ఎందుకంటే అక్కడ ఒక పోలీస్ సెలక్షన్లో కానీ ఏదో ఒక ఆర్మీ సెలక్షన్లో కానీ ఎన్ని సెలక్షన్స్లో వాళ్ళకి అవకాశాలు రావాలంటే మరి వాళ్ళ ఫిట్నెస్ అన్ని విధాలుగా సహకరించాలి, ఎన్నో కిలోమీటర్లు పరిగెట్టాలి, ఎన్నో ఈవెంట్స్ చేయాలి. ఇవి చేస్తే తప్ప వాళ్ళకి ఆ ఉద్యోగాలు రావు. మరి ఇవన్నీ రావడానికి మూల కారణమైనటువంటి ఈ యొక్క జిమ్, ఈ యొక్క వ్యాయామం వ్యాయామం చేస్తున్నటువంటి ఈ యొక్క శాలలోని మంచి ఉన్నతమైనటువంటి కోచింగ్ ఇచ్చిన రాజారావు గారు కంపల్సరీగా, ఎందుకంటే మీరు అన్ని విధాలుగా ఈ జిమ్ కోసం కష్టపడి అందరి సహకారం పెద్దల సుబ్బరామరెడ్డి గారు కానీ ఆ రోజుల్లో మరి ఎంతోమంది ఆర్థికంగా సాయం చేసినటువంటి వాళ్ళు, మరి వాళ్ళందరి సహకారంతో ఈరోజు ఒక ఉన్నతమైన స్థానానికి మరి మనందరం కూడా మీరు కానీ ఇక్కడ నాయకులు కానీ ఒక పేరు వచ్చే విధంగా మీ అందరూ కూడా ఎంతో కష్టపడ్డారు కాబట్టి ఈరోజు అలాగా అది కంటిన్యూ అవుతుంది. ప్రతి ఈవెంట్లో కూడా ఎక్కడైతే ఈ కాంపిటీషన్స్ జరుగుతున్నాయో ప్రతి కాంపిటీషన్స్లో కూడా మనకి మెడల్స్ రావడం అన్నదంటే చాలా గొప్ప విషయంగా ఫీల్ అవ్వాలి. మరి రాబోయే రోజు ఉన్నతమైనటువంటి మరి ఇంకా బ్రహ్మాండంగా మంచి మెడల్స్ ఈ యొక్క జిమ్కి రావాలని సందర్భంగా కోరుకుంటూ మమ్మల్ని ఆహ్వానించి మరి మమ్మల్ని కూడా ఇందులో భాగస్వామ్యం చేసినందుకు మరొకసారి రాజారావు గారికి అలాగే మా యొక్క సహకారం ఎల్లప్పుడూ ఉంటుందని సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.